నన్ను అందరూ అయితే వాట్సాప్లో అడుగుతున్నారు, నీ శాలరీ ఎంత, అసలు BPM work ఏంటి, ABPM work ఏంటి, వీళ్ళు ఏం వర్క్ చేయాలి, వీళ్ళ డిఫరెంట్ శాలరీస్ ఎలా ఉంటాయి అని నన్ను చాలామంది అడుగుతున్నారు. అందుకే నేనైతే ఆఫీస్కి వెళ్ళే ముందే త్వరగా రెడీ అయిపోయి ఈ వీడియో చేస్తున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రీవియస్ వీడియో హెల్ప్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. అయితే లాస్ట్ వీడియోలో నేను ఏం షేర్ చేసుకున్నా అంటే, మనం ఈ వర్క్కి రావాలంటే ఎలాగా, జాబ్కి అప్లై చేసుకోవాలంటే ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను. అయితే ప్రజెంట్ అయితే చాలామంది నన్ను వాట్సాప్లో అడుగుతున్నారు, ABPM work versus BPM work ఎలా ఉంటుంది, ఇద్దరికి డిఫరెన్స్ ఏంటి, అలాగే ABPM salary ఎంత, BPM salary ఎంత, BPM చేసే వర్క్ ఏంటి, ABPM చేసే వర్క్ ఏంటి అని అయితే నన్ను అందరూ కామెంట్ చేస్తున్నారు. అలాగే మనకు DA అనేది పెరుగుతుందా లేదా, ప్రజెంట్ నా శాలరీ ఎంత అనేవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేసుకుందాం. అయితే BPM అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అన్నమాట. ABPM అంటే assistant branch post master. BPM చేసే వర్క్ అయితే అకౌంట్స్ రిలేటెడ్గా, అదేవిధంగా అమౌంట్ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఉంటుంది. ABPM మళ్ళీ డాక్ సేవక్ చేసే వర్క్ అయితే లెటర్స్ రిలేటెడ్గా ఉంటుంది. అయితే BPM లీవ్స్లో ఉన్నప్పుడు లేదంటే ABPMనే టూ వర్క్స్ అంటే BPM ఛార్జ్లో ఉన్నప్పుడు అయితే ABPMఏ letter related work, financial work, అలాగే అకౌంట్స్ రిలేటెడ్ వర్క్స్ అనేది చేయడం జరుగుతుంది. అయితే BPM అంటే మాత్రం పర్టికులర్గా వాళ్ళు అకౌంట్స్ ఓపెనింగ్స్, ఇన్సూరెన్స్ ఓపెనింగ్స్, అదేవిధంగా సేమ్ మన బ్యాంక్స్లలో ఎలా చేస్తారో అలాగే అమౌంట్ విత్డ్రావల్స్, అదేవిధంగా డిపాజిట్స్ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అంటే ఎక్కువగా వాళ్ళు అకౌంట్ రిలేటెడ్గా వర్క్స్ చేస్తారు క్యాషియర్ రూపంలో. మనకు స్టేట్ బ్యాంక్స్లో, సెంట్రల్ బ్యాంక్స్లో, ఇలా ఆల్ కైండ్ ఆఫ్ బ్యాంక్స్లలో మనకు అక్కడ కౌంటర్లో ఉండే క్యాషియర్స్, డిపాజిట్స్, విత్డ్రావల్స్, అలాగే అకౌంట్ ఓపెనింగ్స్, లేదంటే మనకు లోన్స్, ఈ రిలేటెడ్ వర్క్స్ అనేది BPM చేయడం జరుగుతుంది. అంటే టోటల్గా వాళ్ళైతే అకౌంట్స్ రిలేటెడ్గా వర్క్స్ ఉంటుంది. BPMకి అయితే బేసిక్ శాలరీ 12,000 ఉంటుందన్నమాట. దాంతోపాటు వాళ్ళకి DA 6,000 వస్తుంది. టోటల్లీ వాళ్ళ శాలరీ 18K ప్లస్సే ఉంటుంది. 18K plus అంటే వాళ్ళ ఇయర్ ఆఫ్ జాయినింగ్, వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అయితే కొంతమందికి 20+ కూడా వస్తూ ఉంటుంది, వాళ్ళు చేసే వర్క్ని బట్టి. వాళ్ళు ఎక్కువ వర్క్స్ చేస్తే, ఎక్కువ ఇన్సూరెన్స్లు తీస్తే కనుక వాళ్ళకి ఇన్సెంటివ్ రూపంలో ఎక్స్ట్రా అమౌంట్ కూడా రావడం జరుగుతుంది. సో ఇదైతే BPM యొక్క శాలరీ, అదేవిధంగా BPM యొక్క వర్క్ ప్రొఫైలు. ఇలాగా వాళ్ళ వర్క్ అనేది బేస్ అయి ఉంటుంది. అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, క్యాషియర్ వేలో అమౌంట్ విత్డ్రా అయితే ABPM work ఎలా ఉంటుందంటే మనకి ఎస్ఓలో అంటే సబ్ ఆఫీస్లో మనం ఇవ్వాల్సిన లెటర్స్ అనేవి సబ్ ఆఫీస్లో వస్తాయి. ఆ సబ్ ఆఫీస్లో వచ్చిన లెటర్స్ తీసుకొని మనం అయితే బ్రాంచ్ ఆఫీస్, మన బ్రాంచ్ ఆఫీస్కి అంటే మన ఒక ఊరిని అనేది బ్రాంచ్ ఆఫీస్ కింద ఇస్తారు, ఒక విలేజ్ని. ఆ విలేజ్కి వెళ్ళి మనం ఆ లెటర్ డెలివరీ అనేది చేయడం ఉంటుంది. అయితే ఏబిపిఎంకి వర్క్స్ అంటే పర్టికులర్గా ఓన్లీ లెటర్ రిలేటెడ్గానే ఉంటుంది. If BPM లీవ్లో ఉన్నప్పుడు మనం ఆ చార్జ్ చేసుకుంటే ఆ వర్క్ని మనం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి బీపీఎంకి ఏబిపిఎంకి ఈక్వల్గానే వర్క్స్ ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ వీళ్ళకి ఎక్కువ అనేమి ఉండదు, ఈక్వల్గానే వర్క్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు అకౌంట్స్ ఫైనాన్షియల్ రిలేటెడ్లో, వీళ్ళేమో లెటర్ రిలేటెడ్లో వీళ్ళు చేస్తారు. అయితే ABPM salary వచ్చేసి బేసిక్ శాలరీ అయితే 10,000 ఉంటుంది. వీళ్ళ DA 5,600 ఉంటుంది. మొత్తం టోటల్గా కలిపి 15,600 అనేది శాలరీ క్రెడిట్ అవటం జరుగుతుంది అకౌంట్లో. అయితే ఎవ్రీ 6 మంత్స్కి DA అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అన్నమాట. ప్రజెంట్ నా శాలరీ ఇంక్లూడింగ్ DA 15,900 వస్తుంది. అంటే ఒక 100 తక్కువ 16K వస్తుంది నా శాలరీ ప్రజెంటు. అయితే ఇయర్కి 2 టైమ్స్ అనేది ఈ DA increase అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ DA అయితే 58% నడుస్తుంది. నేను జాయిన్ అయినప్పుడు అయితే నా శాలరీలో 15,600, అప్పుడు 55% DA ఉండేది. ఇప్పుడు 6 మంత్స్ అయిపోయింది కాబట్టి 58% DA ఉండడం వల్ల నాకు శాలరీ 300 ఎక్స్ట్రా పెరగడం జరిగింది. ఇదైతే ABPM work and ABPM salary అన్నమాట. ABPM అయితే ఎస్ఓ నుంచి ఆ వచ్చే బ్యాగ్స్ తీసుకుని వెళ్ళి బీఓలో డెలివరీ చేయడం జరుగుతుంది. అకౌంట్స్ ఓపెనింగ్కి అలాగే విత్డ్రావల్స్ డిపాజిట్స్కి కూడా ABPM బీపీఎంకి హెల్ప్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. అంటే లైక్ అసిస్టెంట్ లాగా మన వర్క్ అనేది ఉంటుంది. శాలరీ విషయానికి వచ్చినట్లయితే మనకు టోటల్ ఆ అమౌంట్ నేను చెప్పిన శాలరీ అయితే అకౌంట్లోకి రావడం అనేది జరగదు. Why because మనం ఇన్సూరెన్స్ కానీ లేదంటే ఇంకేమైనా లోన్స్ అలాంటివి మనం తీసుకున్నట్లయితే కనుక మన శాలరీలోంచి అవి కట్ అవడం జరుగుతుంది. నా 16Kలో నుంచి అయితే 2,000 అనేవి ఇన్సూరెన్స్ కింద కట్ అవుతుంది. దానివల్ల నాకు ఆఫ్టర్ 20 ఇయర్స్ ఒక 30 ల్యాక్స్ వరకు గవర్నమెంట్ నుంచి అమౌంట్ వస్తుంది. సో ఈ 30 ఇయర్స్ వరకు మంత్లీ 2,000 చొప్పున లైక్ PF లాగా శాలరీలోంచి అమౌంట్ కట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఓన్లీ మన ఇష్టం, మనం చేసుకోవచ్చు. నార్మల్ పీపుల్స్ కూడా ఇది చేసుకోవచ్చు. కాకపోతే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా ఈ ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలి. లైక్ మనకు బయట ఆఫీసులలో బయట జాబ్స్లలో PF ఎలా ఉంటుందో ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది అలా అన్నమాట. సో నా శాలరీ అయితే ప్రజెంట్ నా అకౌంట్కి 14,000 అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ 2K ఆ ఇన్సూరెన్స్ది కట్ అయ్యిద్ది అన్నమాట.
అలాగే ఇంకోటి ఏంటంటే ఈ జీడిఎస్లో ఓన్లీ BPM ABPM మాత్రమే ఉండరు, డాక్ సేవక్ అనే ఇంకొకరు కూడా ఉంటారు. వాళ్ళు డాక్ సేవక్ అంటే మన సబ్ ఆఫీస్లో SPM అనే ఒక సార్ ఉంటారన్నమాట. ఆ సార్ కింద అసిస్టెంట్గా ఆయనకి చేయాల్సిన వాటి ఫైల్స్ అందించడం కానీ ఇంకా రిలేటెడ్ ఆఫీస్ వర్క్స్ అనేవి ఈ డాక్ సేవక్ చేయడం జరుగుతుంది. అయితే డాక్ సేవక్ శాలరీ కూడా ABPM salary లాగానే 16,000 ఉంటుంది, 10,000 బేసిక్ శాలరీ అనేది ఉండడం జరుగుతుంది. SPM అంటే సబ్ పోస్ట్ మాస్టర్, అంటే మన ఈ ఎస్ఓకి మొత్తానికి ఆయన హెడ్ లాగా ఉంటారనమాట. ఈ బీపీఎంకి క్యాష్ కానీ, అంటే మనం బీఓలో బ్రాంచ్ ఆఫీస్లో వర్క్ చేయాలంటే మన రిలేటెడ్ మన ఆఫీస్లో అమౌంట్ ఉండాలి కదా, ఆ అమౌంట్ అనేది మనం SPM sir దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది ఆ క్యాష్. అలాంటి వర్క్స్ అలాంటి హెల్ప్స్ ఏమైనా చేయడానికి ఫైల్స్ అందించడానికి డాక్ సేవక్ అనే అతను అయితే ఉండడం జరుగుతుంది సబ్ ఆఫీస్లో. బీఓలో అయితే ఓన్లీ BPM ABPM ఈ ఇద్దరు మాత్రమే అక్కడ ఆఫీస్లో ఉండడం జరుగుతుంది. సబ్ ఆఫీస్లోనే మిగతా వాళ్ళందరూ కూడా ఉంటారు. అయితే వీళ్ళందరికీ సపరేట్గా బ్రాంచ్ ఆఫీసులు ఉంటాయి, కానీ సబ్ ఆఫీస్కి అయితే లెటర్స్ తీసుకోవడానికి ఇంకేమైనా వర్క్స్ చేయడానికి అయితే ఎవ్రీడే ABPM sub ఆఫీస్కి అటెండ్ అవ్వడం అనేది పక్కాగా వెళ్ళాలి. I hope ఈ వీడియో ద్వారా మీకు BPM work ఏంటి, ABPM work ఏంటి, అలాగే BPM salary ఎంత, ABPM salary ఎంత, అలాగే ఇయర్లీ మనకి DA increase అవుతుందా లేదా అనే విషయాలు మీ అందరికీ క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్లో కాకుండా ఇక్కడ కామెంట్ చేసినట్లయితే నేను మీకు దానికి రిలేటెడ్గా వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫుల్ వీడియో చూసి నాకు సపోర్ట్ చేసినట్లయితే ఈ వీడియో అనేది కూడా చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకుంటారు. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను 8th pay commission అనేది జీడిఎస్కి అప్లికేబుల్ అవుతుందా లేదా అంటే అలా ఆ విధంగా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. దాన్ని కూడా మీరు చూసి ఈ జీడిఎస్కి 8th pay commission అనేది అప్లికేబుల్ అయితే వాళ్ళ శాలరీ ఎంత పెరుగుతుంది, అదేవిధంగా నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్స్కి ఎగ్జామ్ పెడతారు అని ఒక టాక్ అయితే ఒక నోటీస్ వచ్చింది. ఆ ఎగ్జామ్ పెడతారా లేదా, మళ్ళీ 8th pay commission వస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో నేను క్లారిఫై చేస్తాను. సో ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఉంటాను, బాయ్ బాయ్.